సార్ అన్వేష్ గారు, మీ మీద నేను ఏ వీడియో చేయాలండి? మీ గురించి కేవలం నేను ఒక రీల్ అనేది నా ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేసినందుకే చాలా మంది ఏం కామెంట్లు పెడుతున్నారంటే అంతర్జాతీయ యూట్యూబర్ని ఉపయోగించుకొని చాలా మంది సబ్స్క్రైబర్లు గెయిన్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారు. ఇప్పటికే నేను వారందరికీ కామెంట్లు పెట్టాను. దొరల్లారా, నా ఛానల్ అనేది జియో పొలిటికల్ బేస్డ్ గా రన్ అవుతుంది. వ్యక్తిగత అంశాల మీద లేదా ఒక వ్యక్తి యొక్క పర్సనల్ అంశాల మీద కంటెంట్ చేసే ఛానల్ కాదు అని చెప్పేసి వారందరికీ నేను కామెంట్ చేశాను. అందుకోసమే ఇప్పటి వరకు నేను మీ గురించి ఎటువంటి వీడియో అనేది చేయలేదు. ఇప్పుడు ఎందుకు పెడుతున్నాను అంటే వాళ్ళ కామెంట్లు చూసి చూసి నాకే విరక్తి పుట్టి వారందరికీ ఒక వివరణ అనేది ఇవ్వడం కోసం అనేది ఈ వీడియో చేస్తున్నాను. మొదట మీ ఛానల్ తీసుకుంటే మీ ఛానల్ ట్రావెల్ బేస్డ్ ఛానల్, కానీ మీరు అన్నిట్లలో ఏలు పెట్టి గెలికేస్తుంటారు. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు అది మీకు, మీరు చేయొచ్చు, ప్రతి అంశం మీద వీడియో చేయొచ్చు, ప్రతి అంశం మీద కంటెంట్ చేయొచ్చు. కానీ ప్రతిదీ ఒక లాజిక్ లేదా ఒక ప్రూఫ్ అనేది పెట్టుకొని చేయాలి. మీరు సీతమ్మ తల్లిని అంటారు, ద్రౌపదిని అంటారు, ఎక్కడెక్కడో జరుగుతున్నటువంటి ఈ అంశాల మీద మన యుగాల పురాతనమైనటువంటి సీతమ్మ తల్లిని మరియు ద్రౌపదీదేవి గారిని వీళ్ళని తీసుకొచ్చి లింక్ చేసి ఇలా మాట్లాడడం అనేది చాలా తప్పు. చాలా మంది ఒక మాట నోరు జారింది అని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నారు, వాళ్ళ ఒపీనియన్ వారిది. ఇప్పుడు నేను మీకు డైరెక్ట్గా ఒక సవాల్ విసురుతున్నాను. ప్రపంచ దేశాలలో అంటే మతాలను పక్కన పెట్టండి, ప్రపంచ దేశాలలో ఏ దేశాలలో మానభంగాలు జరగట్లేదు అనేసి మీరు నాకు ఒక్క దేశాన్ని ఉదాహరణగా చూపించండి. వెంటనే మీరు అన్న ప్రతి మాటకి నేను యాక్సెప్ట్ చేసుకుంటా. ఇక్కడ మీరు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే ప్రతి దేశంలో ఇన్ని మానభంగాలు జరిగాయి అని చెప్పేసి చూపిస్తున్నటువంటి డేటాలో కూడా ఒరిజినల్గా జరిగినవి ఎన్ని, అందులో కన్ఫర్మ్ అయినవి ఎన్ని, కొన్ని బ్లాక్ మెయిల్గా పెట్టినవి ఎన్ని అని ఇలా మల్టిపుల్ ఫ్యాక్టర్స్ అనేటివి అందులో ఉంటాయి. ఇప్పుడు 28,000 మానభంగాల కేసులు అంటే అవి కేవలం కేసులు మాత్రమే, అంతేకాని అవి ప్రూవ్డ్ అయినటువంటి కేసులుగా మనం చూడకూడదు. మానభంగాల గురించి ప్రతి ఒక్కరూ బాధపడతారు, ప్రతి ఒక్కరూ పోరాడాలని అనుకుంటారు. మానభంగం అనేది మంచి విషయం కాదు. కానీ మీరు హిందువులంతా మానభంగం చేస్తారు, ముస్లింలంతా మానభంగం చేస్తారు అని చెప్పేసి కేవలం క్రైస్తవ మతంలోనే ఈ స్త్రీని ఆరాధిస్తారు అని చెప్పేసి మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది చాలా ప్రమాదకరమైనటువంటి స్టేట్మెంట్. నాకు తెలియక అడుగుతాను, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఫస్ట్ నుంచి ట్రావెలర్గా పేరు పొందినవారు. 120 దేశాలు తిరిగానన్నారు, 120 దేశాలలో ఆటలాడాను ఆటలాడాను అని చెప్పేసి యువతలో ఒక రోల్ మోడల్గా తయారయ్యారు. ఇంతవరకు నాకు తెలియని అంశం ఏంటంటే మీరు ఏం ఆటలు ఆడారు, ఎందులో మీరు ఆటలు ఆడారు, ఆ ఒలింపిక్ ఆట ఏంటిది? కేవలం మీ ఛానల్లో మీ ఆటగాడు ఆటగాడు అని చెప్పేసి యువతను బాగా ఆకర్షించారు, యువత బాగా ప్రేరేపించబడ్డారు. మీరు ఈ ఫ్యాక్ట్ అనేది ఒప్పుకొని తీరాలి. ఈ ట్రావెల్ బేస్డ్ కంటెంట్ చేసుకునే యూట్యూబర్లు చాలా మంది ఉన్నారు. వాళ్ళు ఇలాంటి వ్యాఖ్యలు, ఇలాంటి విషయాలు ఎప్పుడూ మాట్లాడరు. వారి కంటెంట్ ఏదో వారు చేసుకుంటారు, వెళ్తారు, ఇక్కడికి వచ్చాను అని చెప్పేసి ఆ ప్రదేశాలు, ఆ అద్భుతమైనటువంటి దృశ్యాలు చూపిస్తారు, కంటెంట్ చేసుకుంటారు, అంతవరకే. కానీ మీరు 120 దేశాలలో తిరిగి ఆటలాడాను అని చెప్తారు. ఒక అమ్మాయిని పక్కన పెట్టుకొని ఆ అమ్మాయితో వెకిలి వెకిలిగా చేసే చేష్టలు, వీటన్నిటి ద్వారా మీరు ఏం మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు? మీ ఛానల్కి వచ్చే మిలియన్ వ్యూస్, మీ ఛానల్కి వచ్చే మిలియన్ సబ్స్క్రైబర్లలో చాలా మంది మీరు పక్కన పెట్టుకునే అమ్మాయిలను చూడటానికి వచ్చే వాళ్ళే ఎక్కువ. ఈ విషయం మీకు అవగాహన ఉందా?
మీరు ఇక్కడ ఆ అమ్మాయిని కూడా ఒక షోకేస్ గా చూపించుకుంటూ వ్యూస్, సబ్స్క్రైబర్స్ గెయిన్ చేసుకుంటున్నారు. ఈ విషయం మీదైనా మీకు అవగాహన ఉందా? ఒకప్పుడు మీరు కంబోడియాలోనో థాయిలాండ్లోనో చేసినటువంటి ఒక వీడియోలో కప్పుకోవాలమ్మా, కప్పుకోవాలి, కప్పేసుకోవాలి అని చెప్పేసి ఒక వీడియో చేస్తున్నారు. ఆ వీడియోలో కప్పుకోవాలన్న మీరే శివాజీ గారు మరియు garikapati గారు కప్పుకోవాలి అంటే మీరు ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు? అక్కడ మీరు చెప్పిందే కదా ఇక్కడ వీళ్ళు చెప్పింది. ఇంకా ఈ శివాజీ గారిది మరియు garikapati గారి ఇంటెన్షన్ అనేది మంచి ఇంటెన్షన్, కానీ మీరు అక్కడ ఉన్నటువంటి అమ్మాయితోటి కప్పుకోవాలమ్మా కప్పుకోవాలని చెప్పి మీరే కప్పేస్తూ మీ ఇంటెన్షన్ ఎలాంటిది? మీరు అది ఎప్పుడైనా చెక్ చేసుకున్నారా? అంతేకాకుండా ఈ హిందూ దేవాలయాలపై ఉండేటటువంటి ఆ నగ్నమైనటువంటి శిల్పాలను చూపించి వీటి వల్ల రేపులు జరుగుతున్నాయి, అన్ని హిందూ దేవాలయాలను పడగొట్టేయండి అని చెప్పేసి అతి భయంకరంగా రెచ్చగొట్టేటటువంటి వ్యాఖ్యలు మీరు వాడుతున్నారు. అసలు దాని వెనక ఉండేటటువంటి విషయాలు మీకు ఏమైనా ఐడియా ఉందా? నేను మీకు డైరెక్ట్ గా సవాల్ విసురుతున్నా. ఎక్కడైతే ఈ హిందూ దేవాలయాలపైన ఈ నగ్న శిల్పాలు అనేటివి ఉన్నాయో మీరు ఒకసారి ఆ దేవాలయాన్ని సందర్శించి చూడండి. అది ఖచ్చితంగా కొన్ని వేల ఏళ్ల పురాతనమైనటువంటి దేవాలయం. ప్రస్తుతం కడుతున్నటువంటి హిందూ దేవాలయాల మీద ఎవరు అలాంటి నగ్న శిల్పాలు అనేటివి చెక్కట్లేరు. అంటే మీరు ఇక్కడ ఒక విషయం అర్థం చేసుకోవాలి అన్వేష్ గారు. ఇప్పుడంటే మనకు మన లైంగిక సంసార జీవితాన్ని సుఖంగా సాగించుకోవటానికి డాక్టర్ సమరం గారు మరియు అలాగే సెక్సువల్ ఎడ్యుకేషన్ కోసము సాఫ్ట్ పార్న్, పార్న్ అనేటివి ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్నాయి. మరి కొన్ని వేల ఏళ్ల క్రితము అప్పుడు ఉన్నటువంటి నవదంపతులకు లైంగిక అవగాహన కల్పించడానికి ఏ మాధ్యమాలు ఉన్నాయి? ఏ డాక్టర్ సమరం గారు ఉన్నారు? అందుకోసమే అప్పుడు ఉన్నటువంటి పురాతన ప్రాచీన హిందూ దేవాలయాల మీద ఇలా నగ్నంగా శిల్పాలు చెక్కేవారు. That's only for sexual education purpose. ఈ విషయం మీకు అర్థం కాకనో లేకపోతే మీరు అర్థం చేసుకోవాలని అనుకోకనో హిందూ దేవాలయాలపైన ఈ నగ్న శిల్పాలు ఉండటం వల్లనే మానభంగాలు జరుగుతున్నాయి అనేసి సింగిల్గా కోటేట్ చేసి స్టేట్మెంట్లు ఇవ్వటము నిజంగా బాధాకరమైనటువంటి విషయము. జీడిపి గురించి మాట్లాడతారు, రూపాయి value, Thailand currency value, America value అని మాట్లాడతారు. మీరు ఏమన్నా ఎకనామిక్స్ చదివారా? మీకు దేశ ఆర్థిక వ్యవస్థ అనేది ఎలా రన్ అవుతుందో మీకు తెలుసా? ప్రతి ఒక్క దేశం కూడా తన కరెన్సీ వాల్యూని అమెరికన్ యొక్క డాలర్తోనే ఎందుకు లెక్క కట్టుకుంటుంది అని ఎప్పుడైనా మీరు ప్రశ్నించారా? భారతదేశం యొక్క రూపాయి విలువ అమెరికన్ డాలర్తో పడిపోతుంది, భారతదేశం నాశనం అయిపోయింది, భారతదేశ ఆర్థిక వ్యవస్థ నాశనం అయిపోతుంది అని చెప్పేసి ఎక్కడో ఉన్నటువంటి నువ్వు చెప్తున్నావు. ఎప్పుడైనా నువ్వు భారతదేశం వచ్చావా? ఇక్కడ ఆన్ గ్రౌండ్ లో జరుగుతున్నటువంటి పరిస్థితులు నీకు తెలుసా? ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఎలాంటి సబ్సిడీలు, ఎలాంటి సంక్షేమ పథకాలు అనేటివి ఇస్తున్నాయి? ఇలాంటి సంక్షేమ పథకాలు, ఇలాంటి సబ్సిడీలు అనేటివి ఇతర దేశాలు ఏవైనా తమ దేశాలలో ఇస్తున్నాయా లేదా? ఇవన్నీ నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఏమనంటే 120 దేశాలలో నేను ఆటలాడాను, మీరు కూడా ఆటలాడాలంటే మంచిగా చదువుకోండి. ప్రతి ఒక్కరూ చదువుకోవాలి, తమ కెరీర్ని, తమ జీవితాలను నిర్మించుకోవాలి, తమ కుటుంబాన్ని కాపాడుకోవాలి, తమ కుటుంబాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
ఇది కదా చెప్పాల్సింది. దీన్ని ఒక మోటివేషన్ లాగా తయారు చేసి యువతను, ముఖ్యంగా నీ ఛానల్లో ఉండేటటువంటి యువతను తప్పుదోవ పట్టిస్తున్నావు. నీ వీడియోలు చూస్తే ఎవరైనా ఏమనుకుంటారు? అబ్బా మా అన్వేషణ ఎన్ని దేశాలలో ఎంతమందితో ఎంత మంచి ఆటలు ఆడుతున్నాడు, నేను ఆడలేకపోతున్నానే అనే ఈ నిస్పృహత అనేది వాడిలో పెరిగిపోయి ఇక్కడ లోకల్లో ఎవరిపైనైనా అత్యాచారం చేస్తే దానికి నువ్వు బాధ్యత వహిస్తావా? నీ దగ్గర నుంచి లేదా నిన్ను ఫాలో అవుతున్నటువంటి, నిన్ను సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ నుంచి నేను సమాధానాలు ఆశిస్తున్నాను. మొదట మీరు ఈ రాజకీయ అంశాలను, సామాజిక అంశాలను వేరువేరుగా చూడటం, వేరువేరుగా చదవటం, వేరువేరుగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే రాజకీయ అంశాలు వేరు, సామాజిక అంశాలు వేరు. ఇవి రెండు ఎప్పటికీ కలవవు, ఇవి రెండు ఎప్పటికీ కలపకూడని అంశాలు. రాజకీయ కోణం రాజకీయ కోణంలోనే ఉంటుంది, సామాజిక కోణం సామాజిక కోణంలోనే ఉంటుంది. సో మీ గురించి నేను చేయాలనుకున్నటువంటి వీడియో ఇదే. దీనికి మించి నేను ఇంకొక వీడియో మీ గురించి చేయను. అది నా కంటెంట్ కాదు, అది నాకు ఆసక్తి లేని సబ్జెక్ట్. చివరగా ఒక విషయం, క్రిటిసిజం చేయటం, వ్యతిరేకించటం ఈ భారత రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కల్పించినటువంటి హక్కు. దీన్ని అంతే ఆరోగ్యకరంగా క్రిటిసైజ్ చేయడం, అంతే ఆరోగ్యకరంగా వ్యతిరేకించటం నేర్చుకొని తర్వాత ఈ అంశాలలో వేలు పెట్టడం మంచిది. నీకు ఇలా చేత కాదు అనుకుంటే నీ ట్రావెల్ కంటెంట్ నువ్వు చేసుకో, అంతేగాని తెలిసి తెలియక సామాజిక అంశాలలో తలదూర్చి మతాలను టార్గెట్ చేసి హిందూ, ముస్లిం, క్రైస్తవ అని చెప్పేసి వారి దేవీ దేవతలను తీసుకొచ్చి అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం అనేది మానేసి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, naa anveshana యొక్క ఫాలోవర్స్ అందరికీ షేర్ చేయండి. నేను చేసిన ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయనేసి కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీ అభిప్రాయాలను తెలియజేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే naa anveshana మీద నేను చేస్తున్నటువంటి మొదటి మరియు చివరి వీడియో ఇది. ఈ అంతర్జాతీయ రాజకీయాలు, జియో పాలిటిక్స్ మీద ఆసక్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.